ఈ విధంగా కరుణామృతం వర్షిస్తూ ఉంటాడు ఆయన. అటువంటి ఈశ్వరలింగం ఎక్కడ మొదలయ్యిందో ఎక్కడ అంతమయ్యిందో తెలియటల్లా అన్ని దిక్కుల్లోనూ వ్యాపించి ఉన్నది, దశ దిశలలో వ్యాపించి ఉంది. అందుకని దాని చుట్టూ తిరగడానికి ప్రయత్నించి తిరగలేక, దాని తుది మొదలు కనిపెట్టలేక ఇదేమిటి ఇదేమిటి అనుకుంటూ ఉంటే అప్పుడు ఈశ్వరుడు శరీరము లేకుండా అశరీరవాణి రూపంలో ఇలా అన్నాడు. ఓ బ్రహ్మ విష్ణువుల్లారా, నేనే తండ్రి అంటే నేనే తండ్రి, నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని మీ ఇద్దరు తెగవాదోపోదాలు ఆడారు. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప ఇప్పుడు నేను తెలుస్తున్నాను. మీలో ఒకరు ఈ లింగము కింద భాగానికి వెళ్ళండి, అడుగు భాగానికి వెళ్ళి మూలము చూడండి. ఒకరు పైకి వెళ్ళి శిరస్సును చూడండి, లింగం చివరి భాగం చూడండి. మూలము శిరస్సు చూసి మళ్ళీ ఈ ప్రాంతానికి మీ ఇద్దరిలో ఎవరు ముందు వస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు. అదేదో మీరే తెలుసుకోండి అనగానే వెంటనే విష్ణుమూర్తి ఓ తెల్లని వరాహ రూపం ధరించాడు, శ్వేతవరాహ రూపం ధరించాడు. ఈ తెల్లని పంది రూపం ధరించి భూమిని తవ్వుకుంటూ కిందకి వెళ్ళిపోయాడు. ఈ లింగం మూలం ఎక్కడుందో వెతకడానికి బ్రహ్మ ఏం చేశాడు? అందమైన హంసగా మారిపోయి ఆకాశంలోకి ఎగిరాడు. ఆయన అలా పైకి ఎగురుతూనే ఉన్నాడు, ఈయన కిందకి దిగుతూనే ఉన్నాడు. ఎన్ని వేల సంవత్సరములు కిందకి దిగుతున్నప్పటికీ ఈ కింద ఎక్కడ మొదలైందో తెలియటం లేదు, అసలు అంతం కనపడటంలా. అదే మహామాయ అంటే. మనం ఎంత ప్రయత్నించినా ఈ కింద ఏముందో తెలియదు, పైన ఏముందో తెలియదు. అది మన ప్రయత్నంతో మనం తెలుసుకోలేం. చివరికి విష్ణువు విసిగిపోయి తిరిగి యథాప్రకారంగా ఎక్కడ ఈ శివలింగం ఆవిర్భవించిందో ఆ స్థలానికి వచ్చాడు. బ్రహ్మగారు కూడా పైకి కొంత దూరం ఎగిరి ఇంకెగరలేకపోయాడు. అలా ఎగురుతూనే ఉన్నాను, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాను, రెక్కలు అలిసిపోతున్నాయి, కానీ శిరస్సు కనపడడం లేదురా దేవుడా అనుకున్నాడు ఆయన. ఆ సమయంలో ఆయన అదృష్టమో దురదృష్టమో మన లోకాలకి అదృష్టం కలిగించడం కోసమో కానీ పైనుంచి కిందకు ఒక మొగలి పువ్వు దిగుతూ వచ్చింది. వెంటనే బ్రహ్మగారికి ఆశ్చర్యం కలిగింది. ఓ మొగలి మొగలి, నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అని అడిగితే ఆ మొగలి వగలు చిలికిస్తూ ఇలా అంది, బ్రహ్మదేవ, భూలోకంలో ఒక కుమ్మరి భక్తుడున్నాడు. ఆయన మట్టితో శివుణ్ణి తయారు చేసుకున్నాడు. ఆ శివుడి శిరస్సు మీద నన్ను పెట్టాడు. ఇది భూలోకంలో ఒక సామాన్య భక్తుడు శివుడి శిరస్సున ఒక మొగలి పువ్వు పెట్టాట. ఆ భక్తుడి భక్తికి మెచ్చుకున్నాడు శివుడు. చూసారా, దీన్ని బట్టి భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే భక్తి చాలు.
కుమ్మరి భక్తుడు శివుడి విగ్రహం మట్టితో చేసి శివుడి నెత్తి మీద భూలోకంలో మొగలి పువ్వు పెట్టగానే, భక్తుడా నీ భక్తికి మెచ్చాను, నీ మొగలి పువ్వుని తన నెత్తి మీదకి పెట్టుకున్నట్టు శివుడు కైలాసంలో తన నెత్తి మీద పెట్టుకున్నాడు. కాబట్టి ఈ భూలోకంలో మనం ఇచ్చిన వస్తువు శివుడికి వెడుతుందా లేదా అనే సందేహం మానేయండి. ఇవాళ పొద్దుట మీరు ఏకాదశి రుద్రాభిషేకాలు చేశారు. మీలో కొంతమంది ఓపికతో బిల్వపత్రాలు పెట్టారు, కొందరు మొగలి పువ్వులు పెట్టారు, కొంతమంది రకరకాలైనటువంటి మందారాది పుష్పాలు పెట్టారు, కొంతమంది భక్తి సమర్పించారు. మీరు భక్తితో శివలింగం మీద ఈ పువ్వు పెట్టాను, ఈ పువ్వు శివుడు స్వీకరిస్తాడనుకుంటే ఈ పువ్వు తక్షణం శివుడి నెత్తి మీద పెడుతుంది. ఇక్కడ శివలింగం మీద ఉంటుంది, అక్కడ శివుడి నెత్తి మీదకి పెడుతుంది. ఇక్కడ వేసేటప్పుడు నమ్మకం కావాలి. ఈ లింగం మీద పెట్టిన పువ్వు శివుడు సేకరిస్తాడేమిట్లే అనుకుంటే ఇక్కడ లింగం మీద కూడా ఆయన సేకరించడు. మనం ఇచ్చే ప్రతి వస్తువు ఆయన దగ్గరికి పెడుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాంటివి నేను కళ్ళారా చూసి చెబుతున్నమాట. రాత్రిపూట ఎప్పుడన్నా కళ్ళలో అలా కనపడుతూనే ఉంటాయి నాకు అవి. పగటిపూట మనం కార్తీక మాసంలో ఈశ్వరుడికి సమర్పించే పుష్పాలు, పత్రి, ఫలాలు ఇవన్నీ రాత్రి నిద్రపోయాక కైలాసంలో శివుడి దగ్గర ఉండడం ఎన్నో పర్యాయాలు నేను కళ్ళారా చూసి చెబుతున్నమాట. కాబట్టి ఆయనకి వెళ్ళి తీరతాయి. అలాంటి ఎన్నో అనుభూతులు ఇంత పూర్వం చాలామంది పొందారు. మీకు భారతంలో ఒకసారి ఒక గొప్ప కథ చెప్పాను, గుర్తుందా మీకు? అర్జునుడు అభిమన్యుడు చచ్చిపోగానే చాలా బాధపడి ఈ అభిమన్యుడు ఎలా చచ్చిపోయాడని అడిగాడు. అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళాడు. అతనికి సాయంగా మాలో ఒక్కళ్ళం వెళ్ళినా అతను చచ్చేవాడు కాదు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఒంటరిగా అభిమన్యుడు కొన్ని లక్షల మందిని చంపి చివరికి సాయం లేకపోవటం వల్ల, అది కూడా కర్ణుడు వెనక నుంచి వచ్చి ధనుస్సు విరగ్గొట్టి మోసం చేసేయడం వల్ల చచ్చిపోయాడు. మేము అభిమన్యుడికి ఎందుకు సాయం వెళ్ళలేకపోయాం? అభిమన్యుడు తీరా పద్మవ్యూహంలోకి వెళ్ళాక మేము కూడా వెళ్ళబోతుంటే సైంధవుడనే దుర్మార్గుడు అడ్డం కొట్టాడు, అందువల్ల మేము వెళ్ళలేకపోయాం అని ధర్మరాజాదులు చెప్పారు. దాంతో అర్జునుడికి ఒళ్ళు మండింది. అంటే అభిమన్యుడికి పాండవుల్లో ఒక్క మనిషి కూడా సాయం వెళ్లకుండా చేసిన వాడు ఈ సైంధవుడు. సైంధవుడికి అలా చేయడానికి ఒక కారణం ఉందండోయ్. పాండవులు వనవాసం చేస్తూ ఉండగా వాడు ద్రౌపదిని ఎత్తుకుపోయాడు. అప్పుడు పాండవులు వచ్చి వాడిని చావగొట్టి ద్రౌపదిని విడిపించారు. దాంతో వాడు కసి పెట్టుకుని శివుడి కోసం 6 నెలలు తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చుకుని శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోమంటే పాండవులు 5గురిని యుద్ధంలో జయించే వరమిమ్మన్నాడు. అప్పుడు శివుడు పకపక నవ్వి, ఇది పొసగదు, ఇది నీ వల్ల కాదన్నాడు. పాండవులం కథనమున జయింపనలవిగాదింద్రాది త్రిదశులకు వినవే అయినను వదలక నీ కోర్కి తీర్పవలయున ఎట్లును.
ఇది కుదరదు. పాండవులను యుద్ధంలో జయించడం దేవతల వల్లే కాదు, ఇంద్రుడి వంటి దేవతల వల్ల కాదు, ఇక నువ్వెక్కడ జయిస్తావు? అయినా నువ్వు 6 నెలల పాటు తపస్సు చేసినా దర్శనం చేసుకున్నావు గనక నీకు నేను వరం ఇవ్వాలి. ఆ వరం ఇస్తాను, కానీ ఆ వరం చిన్న వరం ఇస్తాను. ఏమిటా వరం? విజయుడొకడు దక్క అతి వీరుల పార్థులనున్న నల్వురన్నె జమక నాటికై యమున నీవు జయింపుము ఫల్గునుండు సర్వ జగద జయ్య విక్రముడు వాని నెదుర్కొని నాకునైన పోర జితుని చేయుటంతయు భరంబగు నిక్కము పల్కి తిల్జుమీ. అర్జునుడు తప్ప తక్కిన నలుగురిని, అంటే ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, ఈ నలుగురిని నువ్వు కోరుకున్న రోజు ఒక్కరోజు మాత్రం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వాళ్ళని కదలకుండా చేయగలుగుతావు. ఆ ఒక్కరోజు వాళ్ళని జయిస్తావు, ఒక్కరోజే. దీనివల్ల తర్వాత నీకు నష్టం కూడా, తర్వాత నీ ఇష్టం. కానీ మొత్తం మీద అర్జునుడు దక్క తక్కిన నలుగురిని ఒకనాటి యుద్ధంలో నువ్వు జయించగలవు, ఈ వరం నీకు ఇస్తున్నాను అన్నాడు. వాడేం చేశాడు? పోన్లే చాలు అనుకున్నాడు. ఆ వరం ఎప్పుడు ఉపయోగించుకుందాము అనుకుంటూ ఉండగా అర్జునుడేమో యుద్ధరంగంలో సంశప్తకులనే వాళ్లతో దూరంగా యుద్ధానికి వెళ్ళిపోయాడు. సరిగ్గా అప్పుడే ద్రోణాచార్యులు వారేమో చక్రవ్యూహం పద్మవ్యూహం పన్నాడు. ఆ పద్మవ్యూహంలోకి అభిమన్యుడు వెళ్ళగానే ఈ వరం ఉపయోగించుకుని ఈరోజు మొత్తం నలుగురిని చావగొట్టి లోపలికి కూడా చేశాడు. నిజంగా ఆ రోజు గనక శివుడు వరం లేకపోతే ఈ భీముడు లాంటి వాడు ఒక్కడు అభిమన్యుడికి సాయం పెడితే ఆ రోజుతో భారతయుద్ధం అయ్యిపోయేది, ఎండయ్యేది. ఒక విధంగా అభిమన్యుడి చావుకి పాండవులు కూడా మూలకారకులు. ఎందుకని? దుర్యోధనుడిని చావుగొట్టి చంపబోతూ ఉండగా అప్పుడు సారథి ఈ దుర్యోధనుడిని భీముడు చంపాలి, నువ్వు చంపకూడదంటే దుర్యోధనుడిని వదిలేశాడు. కర్ణుడిని చితక్కొట్టి చంపబోతూ ఉంటే అర్జునుడు శపథం చేశాడు కనుక కర్ణుడిని మీ నాన్న చంపాలనగానే అర్జునుడిని కోసమని కర్ణుడిని వదిలేశాడు. దుశ్శాసనుణ్ణి భీముడి కోసం వదిలేశాడు. ఇలా వదిలేయడం బట్టి చచ్చిపోయాడు. లేకపోతే ఆ పొట్టే దుర్యోధనుడు చచ్చేవాడు, కర్ణుడు చచ్చేవాడు. చివరికి అందరూ చచ్చి చావు దెబ్బలు తింటూ ఉండగా కర్ణుడు వచ్చి, బాబోయ్ వీడు వాళ్ళ నాన్నని మించిపోయాడు, వీడు ఇంకో 2-3 గంటలు ఇలా యుద్ధం చేస్తే నేను చచ్చేటట్టున్నాను, నన్ను రక్షించని గురువుగారి దగ్గర కాళ్ళు అట్టుగా ఏడిస్తే గురువుగారు ఏం చేశారు? ఈ పిచ్చి గురువుగారు ఆయనకి కాళ్ళకి దండం పెడితే ఎవడైనా అడిగితే ఏదైనా ఇచ్చేస్తాడు. అందుకని వీడి దగ్గర గొప్ప శక్తి ఉంది. ఆ శక్తి ఏంటంటే చేతిలో ధనుస్సు ఉండగా వాడిని ఎవరు ఏం చేయలేరు. చేత ధనువుండ నవ్వీరు చెనయవశమే. వాడి చేతిలో ధనుస్సు ఉన్నంత వరకు ఇంద్రుడు కూడా వాడిని ఏం చేయలేడు. ఆ ధనుస్సుని ఎదురుగుండా ఉంటే ఎవరు విరగ్గొట్టలేరు. నువ్వు వెనక నుంచి వెళ్ళి ఆ ధనుస్సు విరగ్గొడితే వాడిని చంపేయచ్చు అన్నట్ట. అప్పుడు కర్ణుడు పారిపోయినట్టు పారిపోయి అలా వెనక్కి వచ్చి ఈ జనమందరూ వాడితో ఒకేసారి కాన్సన్ట్రేషన్తో యుద్ధం చేస్తున్నట్టుగా నటిస్తూ ఉండగా వెనక నుంచి పెద్ద బాణంతో ధనుస్సు విరగ్గొట్టాడు. ధనుస్సు విరిగిపోయిన సమయంలో ఒకడేమో కృపాచార్యుడు అశ్వాలు గుర్రాలను చంపేశాడు. కృపుడు అశ్వంబుల గూల్చాను. సరభసముగా అశ్వత్థామ సారథిని చంపేశాడు.
దాంతో మొత్తం ఆయుధాలు పోయి రథం పోయి కుప్పకూలిపోయాడు. అయినా యుద్ధం చేశాడంటే అలా ఆయుధం లేకుండా చక్రం పుచ్చుకుని గద పుచ్చుకుని సాయంత్రం వరకు యుద్ధం చేశాడు, ఇంకో 3 గంటలు. చివరికి యుద్ధంలో చచ్చిపోయాడు. ఇది అర్జునుడికి తెలిసింది కదా, ఈ సైంధవుడి వల్ల నా కొడుకు చచ్చిపోయాడు కనుక రేపు సూర్యాస్తమయం లోపు సైంధవుడి తల నరికి వాడిని చంపి తీరతాను. ఒకవేళ సూర్యుడు అస్తమించే లోపు రేపు గనక ఆ సైంధవుణ్ణి చంపకపోతే గాండీవంతో పాటు అగ్నిలో ప్రవేశిస్తానన్నాడు. అనగానే పాండవులు శంఖం ఊదారు, పెద్ద గందరగోళం అయిపోయింది అనుకోండి, ఇదంతా పక్కన పెట్టండి. దాంతో ఈ సైంధవుడికి ఈ విషయం తెలిసింది. వాడు వణికిపోయి నాలిక తడబడుతూ ఉండగా బాబోయ్ బాబోయ్ అని దుర్యోధనుడు మొదలైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను వెళ్ళి వస్తాను, నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను, నేను పాకిస్తాన్ వాడు, పాకిస్తాన్ వాడు సింధులో ఉంటాడు ఇప్పుడు, అంటే అప్పట్లో పాకిస్తాన్ కదగా మందే, కాబట్టి సింధు దేశానికి పోతానన్నాడు. అనగానే దుర్యోధనుడు భయంకరమైన తెలివితేటలు కలిగినాడు, అంత రాజకీయ నాయకుడు ఎవడో ఉండడు. వాడు ఏమనుకున్నాడు, పోతే సైంధవుడు పోతాడు, కానీ ఒకవేళ వాడు పోకపోతే అర్జునుడు పోతే మా యుద్ధమే వదిలిపోతుంది, కాబట్టి రేపు సూర్యుడు అస్తమించేదాకా వీడిని ఏదో రకంగా యుద్ధంలో ఆపాలి అనుకున్నట్ట. అనుకుని మంచి తెలివితేటలు ఉపయోగించి, నీకేం భయం అక్కర్లా, సూర్యాస్తమయం దాకా యుద్ధరంగంలో చిట్ట చివరున్న కొండ దగ్గర ఉండు నువ్వు, అక్కడ దాకా అర్జునుడు రాకుండా మేమందరం అడ్డుకుంటాం. ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, కర్ణుడు, భూరిశ్రవుడు, ఈ కృతవర్మ, నేను, దుశ్శాసనుడు, మేమందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నిలబడి అర్జునుడిని కదలకుండా చేస్తాం. సూర్యాస్తమయం దాకా అర్జునుడిని ఆపేసామంటే అప్పుడు నిన్ను చంపలేని అర్జునుడు గాండీవంతో పాటు అగ్నిలో దూకి చచ్చిపోతాడు. అతడు చచ్చిపోతే ఇక మనకు యుద్ధమే లేదు, మిగతా పాండవులంతా హతాశులైపోతారు. కాబట్టి ఓపిగ్గా ఉండు అన్నట్ట. పాప ఈ పిచ్చాడికి మళ్ళీ ఆశ వచ్చింది, బలిపశువులు అంటారు వీళ్ళని. ఇలా వీడిని బలిపశువుని చేసి ఏదో రకంగా మహా అయితే వాడు పోతే నాకు వచ్చే నష్టమే లేదు, ఎక్స్ట్రా ఎలా అయినా పోతాడు వాడు, కానీ బతికితే నాకు లాభం కదా అని అనుకుని ఇంత ఆలోచన చేసేట దుర్యోధనుడు. చూసారు, వాడికి బావా లేదు, బావమరిది లేదు. రాజకీయ నాయకులకి బావ ఏమిటి, బావమరిది ఏమిటి, వాళ్ళకి నెగ్గడం తప్ప ఇంకేం అక్కర్లా, దానికోసం ఏదన్నా చేస్తారు అని నేనల్లా బాబోయ్ భారతంలోనూ లింగపురాణంలో చెప్పారు, ఇది వ్యాసుడు చెప్పిన వాడు చెబుతున్నాను. ఇప్పుడు వాడిని అక్కడ అట్టే పెట్టారు. ఇది కృష్ణుడికి తెలిసింది. అర్జున, నాతో చెప్పా పెట్టకుండా ఏమిటి శపథాలు చేసేయటం, తొందరపడి శపథం చేసావు, రేపు సూర్యుడు అస్తమించే లోపు కనుక నువ్వు సైంధవుణ్ణి చంపలేకపోతే నువ్వు చచ్చిపోతే నేనెలా బతుకుతానంటే, నాకు తెలియదేమిటి నువ్వు ఉన్నావుగా అన్నాడు ఆయన. అయితే ఓ పని చెయ్యి, ఈ పూట నువ్వు నన్ను కుర్చీలో కూర్చోబెట్టి అర్చించు అన్నట్ట. ప్రతిదినము రాత్రి పడుకునే ముందు కృష్ణుణ్ణి శివుణ్ణి ఇద్దరిని పూజించాక అప్పుడు అర్జునుడు పడుకుంటాడు. ఆ పూట కూడా ముందు శివుణ్ణి పూజించాడు, ఆ తర్వాత కృష్ణుడిని మంచి కుర్చీలో కూర్చోబెట్టాడు. అలాంటి సింహాసనం మీద కృష్ణుడి కాళ్ళకి గంధం పూశాడు, మెడలో దండ వేశాడు, ఎర్ర తామర పువ్వులు వేశాడు, భక్తితో పూజించాడు. ఆ తర్వాత దర్భలు పరుచుకుని దర్భల మీద పడుకున్నాడు. పడుకున్న అరగంటకే మళ్ళీ కృష్ణుడు ఆయన దగ్గరకు వచ్చాడు. నాయన, వెంటనే మనం ఒక చోటకు వెళ్ళాలన్నట్ట. అర్జునుడు నమస్కరించి లేచాడు. ఇద్దరూ కలిసి అర్జునుడు పడుకున్న గుడిసెలోంచి బయటకు వచ్చారు. బయట శ్రీకృష్ణ పరమాత్మ ఒక దివ్య రథాన్ని సిద్ధం చేశాడు. ఆ రథంలో అర్జునుడిని కూర్చోబెట్టి కృష్ణుడు రథం తోలాడు. ఈ రథం రివ్వున ఎక్కడికో వెళ్ళిపోయి అక్కడి నుంచి ఆకాశంలోకి లేచింది. ఎన్నో లోకాలు దాటి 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 ఒక 40 నిమిషాల లోపు వాళ్ళు ఒక లోకానికి వెళ్ళారు. ఆ లోకంలో ఒక మహానుభావుడు కూర్చున్నాడు. ఆయనే పరమేశ్వరుడు. అంటే కృష్ణుడు రాత్రికి రాత్రి క్షణాలలో అర్జునుడిని కైలాసానికి తీసుకుపోయాడు. అక్కడ శివుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరూ భక్తి శ్రద్ధలతో పూజించారు. అప్పుడు చూశాట అర్జునుడు తమాషా ఏమిటో తెలిసిన, కృష్ణుడి కాళ్ల మీద పెట్టిన పువ్వులు, కృష్ణుడికి రాసిన గంధం, కృష్ణుడికి ఇచ్చినటువంటి ధూపం దీపం ఇవన్నీ శివుడి దగ్గర కనపడ్డాయట. ఒకసారి ఆలోచించండి, ఆ పూట కృష్ణుడికి ఇచ్చిన పువ్వులన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? శివుడి దగ్గర ఉన్నాయి. కృష్ణుడికి ఇచ్చిన పళ్ళు శివుడి దగ్గర ఉన్నాయి. కృష్ణుడి మెడలో వేసిన దండ యాజ్ it ఈజ్గా వచ్చి మళ్ళీ శివుడి మెడలో పడింది. అప్పుడు కృష్ణుడికే చూశాడు ఆయన, శివుడికే చూశాడు. కృష్ణుడి మెడలోనూ ఉంది అదే దండ, శివుడి దగ్గర ఉంది. వెంటనే రెండు చేతులు జోడించి, ఇంతవరకు నాకు తెలియలేదు, ఇప్పుడు నాకు అర్థమయ్యింది, నిన్ను పూజిస్తే అవన్నీ శివుడికి చెందుతాయి, శివుడిని పూజిస్తే నిన్ను చెందుతాయి. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణురు విష్ణోశ్చ హృదయం శివ అంటాడు ఆయన. కాబట్టి ఇక్కడ భూలోకంలో వేసిన వెళ్ళమనుకోకండి. ఇవాళ ఇక్కడ పక్కనే కృష్ణుడు కూర్చున్నాడంటే ఇక్కడ శివుడు కూడా కూర్చున్నట్టే లెక్క. ఈయనకి సమర్పిస్తే ఆయనకి వెళ్ళినట్టే, ఆయనకి సమర్పిస్తే ఈయనకి వెళ్ళినట్టే. అవి తెలియక మనం కొట్టుకుంటున్నాం. కానీ ఆనాడు తర్వాత జరిగిన ఘట్టం అంతా గొప్ప ఘట్టం అనుకోండి. శివుడు అనుగ్రహించి ఆయనకి వరం ఇచ్చాడు. ఈ వరం ఇచ్చిన తర్వాత ఈయనకి మెలకువ చూస్తే దర్భల మీదే పడుకుని ఉన్నాడు. ఇది కలో నిజమో తెలియలేదు. అది కళ కాదు, నిజమే. నిజమే అయినా కల్లా అనిపించేలా చేస్తాడు కృష్ణుడు. ఆ అనుగ్రహంతో మరునాడు సైంధవుడిని చంపగలిగాడు ఆయన. కాబట్టి ఈ రోజున మనం ఇక్కడ అభిషేకం చేస్తున్నప్పుడు శివుడి మీద వేసిన ఈ మొత్తం పువ్వులు, అభిషేక ద్రవ్యాలు అవన్నీ వైకుంఠంలో విష్ణువుకి చెందుతాయి. అలాగే నేను పూజించి ఇక్కడ పురాణానికి ముందు ఆయనకి నమస్కరించాను కృష్ణుడికి, ఈ నమస్కారాలు శివుడికి చెందుతాయి. ఇక్కడేదో ఒక విగ్రహమునకు దండం పెడితే శివుడికి చెందుతుందా కృష్ణుడికి చెందుతుందా అనే ఒక వెర్రి ఆలోచన ఎప్పుడూ పెట్టుకోవద్దు. అవిశ్వాసం వద్దు, గాఢ విశ్వాసంతో ఉండండి. ఇక్కడ మనం సమర్పించే ప్రతి వస్తువు ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి తీరుతుంది. కాబట్టే భక్తులు పరమేశ్వరుడికి సమర్పించినవన్నీ చివరికి మనకే అఖండ ఫలితాలు ఇస్తాయి. ఆయన దగ్గరికి వెళ్ళవు అనుకుంటే వెళ్ళవు, వెడతాయంటే వెడతాయి. ఎందుకు వెళ్ళవండి, ఎందుకు వెళ్ళవు? పిచ్చి ఫోన్లో కూర్చుని రోజు ఒక ఆయన ఉన్నాడు మాకు, పూజ చేసేటప్పుడు కూడా మధ్య మధ్యలో గూగుల్ చూసుకుంటూ ఉంటాడు అనమాట.
రోజు గూగుల్ పే చేస్తూ ఉంటే గూగుల్ పే అట్లా ఇక్కడ ఫోన్లో కూర్చుని టిక్కను కొడితే వాడికి వెళ్ళిపోతుంది 1000 రూపాయలు. ఇక్కడ కూర్చుని టిష్యను కొట్టగానే ఇక్కడ ఆ సత్యనారాయణ గారు వాళ్ళ అమ్మాయికి చేసినటువంటి ఫోన్ టక్కన వెళ్ళిపోతుంది అమెరికాకి. సెకండ్స్, ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో ఇక్కడ నుంచి కూర్చొని చేస్తున్నారు లేదా? వాట్సాప్ కాల్ ఇక్కడ చేస్తే వాళ్ళ అమ్మాయికి వెళ్ళిపోతుంది. ఎక్కడ ఇండియా, ఎక్కడ అమెరికా, కొట్టి కొట్టగానే పెడుతోంది. దిక్కుమాల ఫోనే అక్కడికి వెడుతూ అంటే, ఇక్కడ వేసిన డబ్బులే అక్కడికి వెళ్ళిపోతూ అంటే, భూలోకంలో మనం భక్తితో శివుడి మీద వేసిన పత్రి ఆయన దగ్గరికి వెళ్ళదని ఎలా అనుకుంటావయ్యా అసలు నువ్వు? అంటే నువ్వు ఎంత తెలివి తక్కువడో ఆలోచించు. ఈ వాట్సాప్ల కంటే పరమేశ్వరుడి దగ్గర ఉన్న గాడ్సాప్ గొప్పది. అది నేను అన్నాను, ఇది వాట్సాప్, అది గాడ్సాప్. గాడ్స్ యొక్క యాప్ చాలా గొప్పది ఈ వాట్సాప్ కంటే. ఇది టెంపరరీ, ఇంటర్నెట్ లేకపోతే పోతుంది. ఆయన దగ్గరికి ఇంటర్నెట్ అక్కర్లా, కేవలం మన నెట్ చాలు. అలా కూర్చుని కళ్ళు మూసుకుంటే చాలు, క్షణంలో వెళ్ళిపోతుంది. ఈ క్షణంలో మనం చెబుతున్న ప్రతి మాట ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెడుతుంది. మనం ఇచ్చే సమస్త ఉపచారములు ఆ పరమేశ్వరుడి దగ్గరికి వెడతాయి, వెళ్ళి తీరుతాయి. అందుకే ఆయన సర్వాంతర్యామి, ఆయన లేని చోటంటూ లేదు. కాకపోతే ఈ ఇంటర్నెట్ కనెక్షన్ మనం ఇచ్చుకోవాలి. అనుక్షణం కళ్ళు మూసుకుంటే అక్కడికి వెళ్ళిపోతాం. నన్ను నమ్మి కొంతమంది మొన్న కాశీ వచ్చారు. వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి ముఖాముఖిలు అభిషేకం చేశారా అంటే చేయలేదు. కానీ ఈసారి గురువు గారి మీద నమ్మకంతో వచ్చి కాశీలో వీళ్ళంతా అభిషేకం చేసుకున్నారు లేదా? నాతో పాటు గుళ్ళోకి వచ్చారు, అడగండి, ఇక్కడే ఉన్నారు ముగ్గురు నలుగురు కూడా. హాయిగా అన్నపూర్ణాదేవికి స్వయంగా అభిషేకం చేసుకుని చూడగలిగారు. ఎప్పుడు ఇంతవరకు ఏ ఆలయంలో జరగని సమస్త విశేషాలు వాళ్ళకి జరిగాయి కాశీలో. కారణం వాళ్ళకి శివుడి మీద గురువు మీద భక్తి ఉంది కాబట్టి. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ మామూలుగా అయిపోతే అది వేరే విషయం. కానీ నిజంగా పరమేశ్వరుడి దగ్గరికి మనం వెళ్ళాలి అనుకుంటే ఆ క్షణమే వెళ్ళగలుగుతాం. కావలసిందల్లా విశ్వాసం. అందుకే అనుక్షణం మనం ఇలాంటి కథలు గుర్తుపెట్టుకోవాలి. భూలోకంలో ఒక కుమ్మరివాడు భక్తితో శివుడి విగ్రహం తయారు చేసి ఆ విగ్రహం నెత్తి మీద ఒక మొగలి పువ్వు పెడితే ఈ మొగలి పువ్వు నిజంగా శివుడి శిరస్సుకు వెళ్ళింది. శివుడు ఆయన భక్తికి మెచ్చుకుని ఆనందంతో తల ఊపేట, ఊపగానే ఆ పువ్వు మళ్ళీ కిందకి జారిపోయింది. అలా ఎక్కడో శివుడి శిరస్సు మీద నుంచి కిందకి జారుతున్న పువ్వు ఇప్పుడు బ్రహ్మగారికి కనపడింది. బ్రహ్మగారు హంసరూపంలో పైకి ఎగిరాడనే విషయం మర్చిపోకూడదు. ఈ మధ్యలో పడి ఈ పైకి ఎగురుతున్నటువంటి బ్రహ్మగారి ఈ మొగలి పువ్వును చూచాడు. రే రే కేతక, ఓయి కేతకమా, ఎక్కడి నుంచి వస్తున్నావనగా, భూలోకంలో ఒక భక్తుడు శివుడి నెత్తి మీద నన్ను పెట్టాడండి. ఆ భక్తుడి ఘనత వల్ల, ఆయన చిత్తశుద్ధి వల్ల నేను నిజంగా శివుడి శిరస్సు మీదకి వెళ్ళాను. ఇంతలో శివుడు తల ఊపాడు, అక్కడి నుంచి కిందకు జారుతున్నాను అనగానే శివుడు ఈ బ్రహ్మగారు ఆశ్చర్యపోయి, ఎంత విచిత్రం ఇది, బ్రహ్మని సృష్టికర్తని నేను హంసరూపంలో ఎంత పైకెగిరినా శివుడి శిరస్సు చూడలేకపోతున్నాను. అటువంటిది భూలోకంలో ఒక భక్తుడు వేసిన పువ్వేమో నిజంగా శివుడి నెత్తి మీదకి వెళ్ళింది. ఈ పువ్వుకి ఆ భక్తుడికి ఉన్న విలువ నాకు లేకుండా పోయింది. దీన్ని బట్టి శివుణ్ణి చూడటం కష్టమేమో అనిపించింది ఆయనకి. అది ఎందుకు కష్టమో ఇంకా ఈయనకి అర్థం కాల. తనలో రజోగుణం ఉంది గనక కష్టమయ్యింది గనక ఈ రజోగుణం విడిచిపెట్టి శ్రద్ధతో భక్తితో శివుణ్ణి పూజిస్తే శివుడు దర్శనమిస్తాడనే ఊహపోయి, నేనేమైనా కపటోపాయంతో అయినా విజయం పొందాలి అనుకున్నాడు. ఇదే చాలామంది చేసే తెలివి తక్కువతనం. భక్తితో పరమాత్మని పొందడం మాని మోసంతో పరమాత్మని పొందాలనుకుంటారు, మోసంతో విజయం పొందాలనుకుంటారు. ఇది ఎంత దురదృష్టం. ఇప్పుడు బ్రహ్మగారు మొగలి పువ్వు కేసి తిరిగి, ఓయి కేతక పుష్పమా, నాకు చిన్న ఉపకారం చేసావంటే నీకు ఓ నామినేటెడ్ పదవి ఇస్తాను. కొన్ని పదవులు ఉంటాయి, నామినేషన్ ద్వారా ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వచ్చు అనమాట. ఎవరన్నా తలుచుకుంటే గట్టిగా నన్ను తీసుకెళ్ళి గవర్నర్ని చేసేయచ్చు, ఎమ్మెల్సీని చేసేయచ్చు, రాజ్యసభ సభ్యుని చేయొచ్చు. ఇలా కొన్ని పదవులు ఉంటాయి, గవర్నమెంట్ వారు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. పద్మాకర్ గారు మహాపండితుడు కనుక ఈయన్ని పండితుల కోటాలో, కవుల కోటాలో రాజ్యసభ సభ్యుని చేసేద్దాం అనుకుంటే చేసేయచ్చు, ఏమో చేసినా చేయొచ్చు. నాకు ఎప్పుడే ఒకప్పుడు గవర్నరు రాష్ట్రపతి అవ్వాలని కోరికుంది, ఎందుకంటే డైరెక్ట్గా తిరుపతిలోకి మహాద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చని కోరికుంది. ఆ మాత్రం కోరిక ఉండడం కూడా ధర్మమే. కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే, నేను నీకు మంచి పదవి ఇస్తాను, నాకు నువ్వు ఉపకారం చేయనగానే మొగలిపు ఆశ్చర్యపోయి, బ్రహ్మంతటి వాడికి నేను ఉపకారం చేయటమా, ఏమిటా ఉపకారం అనగా, నేను శివుడి తలని చూడలేను ఆకాశ మార్గంలో ఎగిరి, అయినా పోటీలో నెగ్గాలనుకుంటున్నాను, దానికి నీ సహకారం కావాలి. నా ఉద్దేశం ప్రకారం విష్ణువు కూడా కిందకి పంది రూపంలో తవ్వుకుంటూ వెళ్ళాడు, కానీ శ్వేతవరాహ రూపంలో ఉన్న స్వామివారు కూడా శివుడి యొక్క మూలం చూసి ఉంటాడని నేను అనుకోను. ఆయన కూడా యథాస్థానానికి వస్తాడు, నేను అక్కడికి కడతాను, వెళ్ళగానే ఆయన నేను ఓడిపోయానంటాడు, అప్పుడు నేను నెగ్గానంటాను, అప్పుడు ఆయన సాక్ష్యం ఏమిటంటాడు, శివుడి శిరస్సుని నేను చూశానడానికి ఈ మొగలి పువ్వే సాక్ష్యము అని నీకే చూపిస్తాను. అప్పుడు ఆయన, మొగలి నిజంగానే బ్రహ్మగారు శివుడి శిరస్సు చూశాడా అని అడుగుతాడు. అప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పాలి, శివుడి శిరస్సుని బ్రహ్మ చూశాడండి అని నువ్వు తప్పుడు సాక్ష్యం చెబితే నేను పోటీలో నెగ్గుతాను, నెగ్గానంటే నేను గొప్పవాణ్ణి అవుతాను, గొప్పవాణ్ణి అయ్యాక నీకు మంచి పదవి ఇస్తాను అనగానే, పదవి మాట ఎలా ఉన్న బ్రహ్మంతటి వాడు అడిగితే కాదనలేక మొహమాటానికి పోయి, సర్లే నీవు అడిగితే కాదంటానా, అలాగే తప్పుడు సాక్ష్యం చెబుతాను అన్నది. ఈ మొగమాటలో కొంప ముంచుతుంది ఒక్కోసారి.
ఇక ఇప్పుడు ఈయన మొగలి పువ్వుని వెంట పెట్టుకుని వెనక్కి వస్తుంటే దారిలో ఒక ఆవు కనపడింది. అదే కామధేనువు, స్వర్గలోకంలో ఉండే దివ్య ధేనువు. అమ్మయ్య, ఒక్క సాక్ష్యం కాకుండా రెండు సాక్ష్యాలు దొరుకుతున్నాయి అనుకున్నట్టు ఈయన. ఎప్పుడు విట్నెస్ ఒకళ్ళు సరిపోరు. రిజిస్ట్రేషన్లో కూడా రిజిస్ట్రార్ ఆఫీసులో పద్మాకర్ గారు ఏదైనా స్థలం కొంటే దానికి కృష్ణారావు గారు దాంతోపాటు ఇంకోటి కూడా సంతకం పెడితే ఎక్కువ బలంట. అంటే ఎవడు పడితే వాడు కాదు, తెలిసిన వాడు పెడితే లాభం అనుకోండి విట్నెస్ కూడాను. అవతలవాడు ఎవడో తెలియకుండా విట్నెస్లో సంతకం పెట్టివాడు మళ్ళీ జీవితంలో కనపడకపోతే ఇంకా అది ఫిట్ ఏమవుతుంది, విట్టు కాదు. ఇప్పుడు ఈయనకి కామధేనువు కనపడగానే, కామధేనువు నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నేను శివుడి శిరస్సుకి అభిషేకం చేసి వస్తున్నాను, శివుడు లింగ రూపంలో ఉన్నాడు, ఇంతలో దేవతలంతా నన్ను పంపారు, నేను శివుడి శిరస్సు మీద నిలబడి నా పొదుగు సరిగ్గా లింగం మీద పెట్టి పాలు కురిపించి అభిషేకం చేసి వస్తున్నాను అనగానే, ఓ అయితే నువ్వు కూడా శివుడి తల చూశావు, నువ్వు నాకు సాయం చెయ్యి, నువ్వు కూడా నాకు విష్ణువు దగ్గరకు వచ్చి శివుడి శిరస్సుని బ్రహ్మ చూశాడు అని తప్పుడు సాక్ష్యం చెప్పనగానే పాపం కామధేనువుకి ఇష్టం లేకపోయినా సరేలే దానికి ఇష్టం లేదు అయినా సరేనన్నది. ఈ మొహమాటాలు ఇలా ఉంటాయిగా చెప్పాగా మీకు. ఈ ఇద్దరిని వెంట పెట్టుకుని బ్రహ్మగారు సరిగ్గా లింగావిర్భావం జరిగిన చోటుకు వచ్చాడు. ఈ లింగావిర్భావం జరిగిన స్థలమే ప్రస్తుతం అరుణాచలం ఇత్యాహు, అరుణాచలం అని పిలువబడుతుంది. అక్కడ మొదలైందనమాట లింగం. అడుక్కి ఆకాశానికి వ్యాపించిన లింగం మొట్టమొదట పుట్టిన స్థలం ఇవాళ తమిళనాడులో ఉన్న తిరువణ్ణామలై అని దాన్ని పిలుస్తున్నాం. అసలు సంస్కృతం పేరు అరుణాచలం. ఈ తమిళులు సంస్కృతాన్ని తీసి పక్కన పారేసి వాళ్ళ భాషలో పిలుస్తారు. కానీ అరుణాచలం అంటే ఉన్న అందం ఎంత అందం అండి అది. అరుణాచలం అంటే అన్న అందం, వెంకటాద్రి అంటే ఉన్న అందం, తిరుమల అంటే ఏముంటుంది? ఇవాళ మన తమిళం పేరుతో పిలుస్తున్నాం కానీ అది ఎంత దివ్యక్షేత్రం. చక్క వెంకటేశ్వరుడు, వెంకటాద్రి అంటే ఉన్న అందం వేరు. ఎవరేమనుకున్నా నాకు ఆ సంస్కృత భాష మీద తెలుగు భాష మీద ఉన్న ఆ గొప్పతనం వేరు. సంస్కృతం ఒక గొప్ప అద్భుతమైన మంత్రస్వరూపం. అది తక్కిన భాషలు నేనేం కించపరచట్లా. కానీ ఎప్పటికైనా మీరు వెంకటేశ్వరుడు వెంకటాద్రి అంటే ఉన్న అందం ఇంకేముండి ఉంటుందండి చెప్పండి, ఒకసారి ఆలోచించండి మీరు. వెంకటేశ్వరుడు వెంకటాచలపతి అంటే ఉన్న అందం, తిరుపతి అంటే అంత అందం రాదు. మీరు ఎప్పటికైనా నన్ను ఒకవేళ తిట్టుకున్నా I don't care, ఎందుకంటే పురాణాల్లో ఆ పదాలు.